The joy of jewelry shopping. Biggest joy of jewelry shopping is here. అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన joy of jewellery shopping.
Joyalukkas, world's favorite jeweler.
మన Nellore మహిళా మహారాణులకు శుభవార్త. జాయ్ అలూకాస్ సెకండ్ బ్రాంచ్ గోమతి నగర్ అన్నమయ్య సర్కిల్ వద్ద ఉన్న షోరూమ్ నందు సంవత్సరంలో అతిపెద్ద జ్యువెలరీ సేల్, అత్యుల్యమైన ఫ్లాట్ యాభై పర్సెంట్ తగ్గింపు. అన్ని gold, diamonds, uncut diamonds, platinum మరియు సిల్వర్ జ్యువెలరీపై ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో అక్టోబర్ ఐదవ తేదీ వరకు ఈ డిస్కౌంట్ ఉంటుందని. మరి ఈ దసరాకి మంచి అవకాశాన్ని కోల్పోవద్దు. జాయ్ అలుకాస్ స్టోర్ మేనేజర్ అక్రమ్ మహమ్మద్, అసిస్టెంట్ మేనేజర్ నితిన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన బాబు ఐస్ క్రీమ్ అధినేత హరికృష్ణ, జాయ్ అలుకాస్ హ్యాపీ కస్టమర్స్ మధ్య fifty percent offer cake cut చేశారు. ఈ సందర్భంగా హ్యాపీయెస్ట్ కస్టమర్స్ వారి ఆనందాన్ని Ma Culture ఛానల్తో పంచుకున్నారు.
కేటాయిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సంస్థ నుంచి మీకు ధన్యవాదాలు. ప్రజెంట్ ఏంటంటే మనం చూసుకుంటే డైలీ గోల్డ్ రేట్ అనేది హైక్ అవుతూ ఉంది, రోజు రోజుకి పెరిగే ఆకాశాన్ని అంటుతున్నాయి. సో ఈ టైంలో మన జోయాలుకాస్ సంస్థ బంగారం కొనే ప్రతి కస్టమర్కి ఒత్తిడి అనేది లేకుండా కాస్తంత భారం తగ్గించడానికి ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ని మళ్ళీ మీకోసం మీ ముందుకు తీసుకొని వచ్చింది. ఈ మ్యారేజ్ సీజన్లో చాలామంది గోల్డ్ అనేది కొంటుంటారు. సో ఈ గోల్డ్ కొనేటప్పుడు కూడా మ్యారేజ్ సీజన్ అంటే కంపల్సరీగా గోల్డ్ కొనాల్సిందే. నార్మల్గా రెగ్యులర్గా వేసుకున్నది అయితే రేట్ పెరిగింది కదా మళ్ళీ కొందాంలే అనే ఆలోచనలు వస్తుంటాయి. సో ఈ మ్యారేజ్ సీజన్ అయితే కంపల్సరీ కొనాలి కాబట్టి, నీడ్ కాబట్టి ఈ మ్యారేజ్ సీజన్లో మన జోయాలుకాస్ సంస్థ ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ద్వారా కస్టమర్కి కొంత బర్డెన్ అనేది తగ్గించింది. మన జోయాలుకాస్ సంస్థ అనేది ఒక well known international brand. Every year exclusive మోడల్స్తో ఆకర్షణీయమైన ఆభరణాలను ప్రతి సంవత్సరం మీ ముందుకి తీసుకొని వస్తుంది. మన ఈ జోయాలుకాస్ అనేది మొట్టమొదటిసారిగా భారతదేశంలో రెండు వేల రెండులో కేరళలో స్థాపించబడింది ఫస్ట్ షోరూమ్. సో అప్పటి నుంచి కూడా మన జోయాలుకాసు ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే ఇప్పటి వరకు మొత్తంలో ఒక వందకు పైగా షోరూమ్స్ ఇండియాలో స్థాపించబడ్డాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా నూట అరవైకి పైగా షోరూమ్స్ అనేవి మన ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్గా జోయాలుకాస్ అనేది స్థాపించబడింది. సో ఇంతలా వెలగడానికి కృషి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి మా జోయాలుకాస్ సంస్థ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు.
అలుకాస్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. ఇక్కడైతే హ్యాపీ కస్టమర్ మనతో ఉన్నారు కస్టమర్. మేడం నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. నెల్లూరే.
ఆ, ఎప్పటి నుంచి షోరూమ్కి వస్తున్నారు?
అంటే నేను బేసిక్‌గా మేము మలబార్ కస్టమర్స్. ఒక two years back నుంచే మేము జోయాలుకాస్‌కొస్తున్నాం.
okay,
కంపేర్ చేసుకుంటే ఇక్కడ డిజైన్స్ బావున్నాయి. స్టార్టింగ్‌లో అంటే నేను ఫస్ట్ మేము పర్చేస్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు జోయాలుకాస్ అంటే మేకింగ్ చార్జెస్ ఎక్కువ అనుకున్నాం. తర్వాత ఇక్కడ డిజైన్స్ చూసిన తర్వాత అంటే ఆ వర్క్‌మ్యాన్‌షిప్‌కి ఆ మేకింగ్ చార్జెస్ అవన్నీ వర్త్ అనిపించాయి. ప్లస్ అందులోనూ ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం వల్ల ఇంకొంచెం అంటే మాకు బెనిఫిట్ అవుతుందనమాట. అంటే మేకింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం వల్ల అందులో మాకు తగ్గుతుంది కదా! So, we can happily purchase.
అంటే బయట షాప్స్ కన్నా
డిజైన్స్ కంపేర్ చేసుకుంటే జోయాలుకాస్‌లో చాలా అంటే నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటున్నాయి. వెయిట్ పరంగా గూడా అంటే కొన్ని షాప్స్‌లో ఎట్లా అంటే ఈ ఒక పర్టిక్యులర్ థింగ్ ఇంత వెయిట్‌లోనే స్టార్ట్ అవుతుంది. ఇంతలోనే ఉంటుంది అనేది ఉంటుందనమాట. కానీ ఇక్కడ నాకేమనిపించిందంటే ఇప్పుడు సపోజ్ ఒక బ్రేస్‌లెటే అనుకోండి, రెండు గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. సో, ఆహ్, అండర్ బడ్జెట్‌లోను గన్ కొనొచ్చు. లేదు బడ్జెట్ ఎక్కువ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇంకొంచెం బెటర్‌గా అయినా ఎళ్ళొచ్చు. ఆహ్, జోయాలుకాస్ అనేది అందరికీ అంటే below middle class, above middle class అందరికీ యూజ్‌ఫుల్ అయ్యేలాగా డిజైన్స్ వస్తున్నాయి. ప్రైజెస్ కూడా అట్లనే ఉన్నాయి. అంటే మేకింగ్ చార్జెస్ అవి కొంచెం రీజనబుల్‌గా అనిపిస్తాయి.
అంటే ఇప్పుడు మీకేమన్నా నచ్చిన మోడల్ ఉంటుంది, అది ఇక్కడ కావాలంటే వీళ్ళు ఆ సర్వీస్ కూడా ఓకే.
ఆ! చేసిస్తున్నారండి.
అంటే మనకి ఇప్పుడు బయట షాప్స్లో అయితే మనం ఇప్పుడు ఇస్తే అది కొంచెం రేపు ఇస్తామని చెప్పి ఒక వన్ మంత్ అలా.
ఇంత టైం అని తీసుకుంటున్నారు. ఇక్కడ అట్లేం ఉండదండి. వాళ్ళిచ్చిన టైంలో మనకు ప్రోడక్ట్ అనేది డెలివరీ ఇచ్చేస్తున్నారు. ప్లస్ మనం ఎక్స్‌పెక్ట్ చేసినట్టు యాస్ it is వస్తుందనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ టైమ్ కస్టమైజ్ చేయించుకున్నాను ఒక ఐటెమ్. బాగొచ్చింది. అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేసినట్టే వచ్చింది. ఇక్కడ డిజైన్ కాదది. బయట డిజైనే. కానీ నేను ఇక్కడ అక్కడున్న స్టోర్‌లో తీసుకున్నాము. ఆహ్, నాకప్పుడు నేనైతే హ్యాపీ అవుట్‌పుట్‌కి.
అంటే ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మీరు ఈ షోరూమ్కి వస్తున్నారు కదా, ఈ ఆఫర్స్ అనేది ఫెస్టివల్ ఫెస్టివల్కి పెడుతున్నప్పుడు ఎలా అనిపిస్తుంది? అంటే బయట దానికన్నా ఇక్కడ బెటర్ అనిపిస్తుంది.
ఆ! ఫెస్టివల్స్ అప్పుడు పెట్టడం వల్ల ఏందంటే ఎవ్వరైనా అనుకుంటారు ఏ దసరాకో, దీవాళికో ఏ ఫెస్టివల్ అయినా ఏదో ఒక ఐటెమ్ పర్చేస్ చేయాలి. ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ అయినా. అప్పుడు ఈ ఆఫర్ పెట్టడం వల్ల ఇంకొంచెం యూజ్‌ఫుల్ కదా! అంటే ఉన్న దాంట్లో ఇంకొంచెం అమౌంట్ తగ్గించుకొని మనం అడ్జస్ట్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు.
మన నెల్లూరు నగర మహిళలకు ఈ దసరా అంటే అసలు మహిళలు అంటేనే గోల్డ్ అంటేనే చాలా ఇష్టము. ఆ, ఇప్పుడు అయితే ఈ దసరాకి ఆఫర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా వస్తారు. మా ఆ, ప్రజలకు ఏం చెప్తారు?
ఆహ్, జోయాలుకాస్ వాళ్ళు ఈ ఫిఫ్టీ పర్సెంట్ లాంచ్ చేసినందుకు ప్లస్ అందులోనూ ఇక్కడ ఇంకా డిజైన్స్ అన్నీ మనకు అందుబాటు ధరల్లో ఉన్నాయి కాబట్టి మహిళలందరూ విచ్చేసి కొన్నా కొనకపోయినా కనీసం విజిట్ చేస్తే వాళ్ళు కొనే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి everyone please visit Joyalukkas.
Thank you thank you thank you.
Thank you.
ఇప్పుడైతే మనతో జోయాలుకాస్ స్టోర్ మేనేజర్ అక్రమ్ గారు మనతో ఉన్నారు. సార్, ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎప్పుడు వరకు ఉంటుంది సార్?
సెప్టెంబర్ అక్టోబర్ ఫిఫ్త్ వరకు ఉంటుందండి.
ప్రతి ఒక్క ఆర్నమెంట్ పైన ఈ డిస్కౌంట్ ఉంటుందా?
ప్రతి ఒక్క ఆర్నమెంట్ ఉంటుంది. Silver, diamond, gold, uncut diamonds, precious అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఎనీ ఐటెం తీసుకోండి, అన్నిటి మీద మేకింగ్ ఛార్జెస్ లేదంటే వేస్టేజ్ అన్నిటిలో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. అందరూ ఈ biggest jewellery of the year fifty percent ఆఫర్ని అందరూ యూజ్ చేసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture.